హనుమకొండ జిల్లాలో బ్యాంకుల దగ్గర బారులు తీరిన రైతులు కొత్త రుణాలు, పాత వాటి రెన్యువల్ కోసం బ్యాంకుల దగ్గర క్యూ కట్టారు. పరకాలలో SBI ముందు వందల సంఖ్యలో బారులు తీరి కనిపిస్తున్నారు రైతులు. లైన్ మిస్ అవుతుందని రాత్రి బ్యాంకు దగ్గరే నిద్రపోయారు కొంతమంది రైతులు. టోకెన్ విధానం ద్వారా రుణాలు రెన్యువల్ చేస్తున్న ప్రస్తుతం బ్యాంక్ సిబ్బంది ఆ బ్యాంకు బయట పెద్ద సంఖ్యలో రైతులు గుమిగూడ ఉన్న దృశ్యాలు మనం చూస్తున్నాం. నిన్న రాత్రి నుంచే, అంటే తెల్లారితే ఇంత పెద్ద ఎత్తున రైతులందరూ వచ్చి ఎక్కువ రష్ ఉంటుందని కొంతమంది షట్టర్స్ దగ్గరే, ఆ బ్యాంక్ షట్టర్స్ దగ్గరే ఏ విధంగా నిద్రపోతున్నారో మనం చూడొచ్చు దృశ్యాల్లో. రాత్రంతా వారు బ్యాంక్ దగ్గరే నిద్రపోయి మళ్ళీ ఉదయాన్నే క్యూ లైన్లో నిలబడ్డ దృశ్యాలవి.
ఎస్బీఐలో మా ఖాతా ఉంది, రుణమాఫీ జరిగింది. ఆ విషయం తెలుసుకోవడానికి బ్యాంకుకు వస్తే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది. ఒక నాలుగు సార్లు నాలుగు రోజులు తిరిగితే కానీ ఈ రోజు నాకు మరి టోకెన్ దొరకలేదు. ఇచ్చేది వంద టోకెన్స్ మాత్రమే ఇస్తున్నారు. నైట్ అంతా ఉండాలంటే చాలా కష్టమైతా ఉంది. పొద్దున్న దాకా తిరిగితే ఇక్కడికి వచ్చేసరికి మొత్తం టోకెన్స్ అయిపోయినాయి అని చెప్పేసి అంటున్నారు. మళ్ళీ తెల్లవారు వస్తే మళ్ళీ తెల్లవారు వచ్చేసరికి టోకెన్స్ అయిపోతున్నాయి అంటున్నారు. అసలు పరిస్థితి ఏంటంటే రాత్రి మళ్ళా సాయంత్రం నుంచి మొదలు పెడితే తెల్లవారులు ఇక్కడ కూర్చుండి వాళ్ళ పేర్లు రాయించుకుంటూనే టోకెన్స్ వచ్చే పరిస్థితి ఉన్నది. ఈ లోపు ఇక్కడ తెల్లందాకా పడుకోవడం అంటే చాలా కష్టం. అది చాలా దూరం ఉన్నది, అది రావడానికి ఇష్టము. ఇక్కడ పడుకోవాలంటే చాలా కష్టంగా ఉన్నది.